అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, అమ్మ ఆరాధన ప్రతి ఒక్కరూ కూడా భక్తిపూర్వకంగా సంతోషంగా చేసుకుంటున్నారు అని ఆశిస్తూ, ఇదొక Navaratruల్లో నా విధానం కావచ్చు, నాకు సంబంధించిన విశేషాలు పంచుకుంటూ నైవేద్యాలకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మీకు చూపించి నా Navaratruలు ఎలా సాగుతున్నాయో అది మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇందులో రెండు రకాల స్వీట్స్ చూపిస్తున్నాను, రెండు రకాలు మూడు రకాలు ఉల్లి వెల్లుల్లి లేనటువంటి వంటకాలు చూపిస్తూ మాట్లాడబోతున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, మా బాబుకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత తనని స్కూల్లో ట్రిప్కి తీసుకువెళ్తున్నారనమాట. ఢిల్లీ, అమృత్సర్, గోల్డెన్ టెంపుల్ ఇలా అని చెప్పేసి వాళ్ళకి చూపించాల్సిన కొన్ని హిస్టారికల్ ప్లేసెస్, కొన్ని ఎంటర్టైనింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా. ఒక ఐదు రోజుల ట్రిప్ అనమాట, దానికి వెళుతున్నాడు. Navaratruలు స్టార్ట్ అయినటువంటి సెకండ్ డే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ త్రీ థర్టీకి అంతా ఎయిర్పోర్ట్లో వాడిని దింపి రావాలి. సో నేను మా వారు ఇద్దరం కూడా వెళ్ళాము. ఇది వాడు వెళ్తున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాడు, అప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అప్పుడైతే మీ ఎవరితో పంచుకోలేదు, బట్ ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బాబుని అంటే ఎవరికైనా ఉంటుంది కదా లోపల ఒంటరిగా పిల్లల్ని పంపించినప్పుడు అమ్మో ఎలా ఉంటారో ఏంటో అని చెప్పేసి. కానీ సింగిల్ కిడ్స్ కావచ్చు, లేకపోతే ఎప్పుడూ నాలుగు గోడల మధ్య ఉండేవాళ్ళు, ఎక్కడికి పెద్దగా వెళ్ళనటువంటి పిల్లలైతే ఫుల్ ఎంటర్టైన్ అవుతారండి వాళ్ళు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఉంటారు. కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ అక్కర్లేదు. సో స్కూల్లో కూడా చక్కగా పకడ్బందీగా జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తారు. అప్పుడప్పుడు ఇలాంటివి అలవాటు చేయాలి అని అనిపిస్తుంది. మనసులో కొంచెం భయం, బాధ రెండూ ఉంటాయి. కానీ మనం పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాంటి వాటికి అలవాటు చేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఇదిగో మార్నింగ్ పిల్లలు అందరూ గ్యాదర్ అయ్యారు. Boys, girls. Boys the first flight, second ఫ్లైట్లో గర్ల్స్ అనమాట. ఇలా స్కూల్ వాళ్ళు అయితే తీసుకువెళ్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత నా Navaratruల విషయానికి వచ్చేస్తేనండి, నా Navaratruలు అయితే నేనేం పీఠం అది ఇంకా పెట్టలేదండి. ఫస్ట్ ఒక రెండు రోజులు పూజ చేసుకున్నాను. నాకు తెలుసు ముందుగానే నాకు ఆటంకం ఉందని చెప్పేసి. అది మనకు ఒక సైకిల్ కదండి. ఇక్కడే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మనకి ఏదన్నా విశేష పర్వదినం వస్తోంది, లేకపోతే ఒక పెద్ద విషయం అనేది ఉంది అనుకుంటే తప్పదు, మన పాత్ర అందులో ఉంది. ఒక పెళ్ళి ఉంది మన ఇంట్లోనే. మన ఇంట్లో అంటే ఇప్పుడు మన తమ్ముడిదో, మన చెల్లెలదో, ఎవరు లేకపోతే మన మరిదిదో, ఎవరో ఒకరిది మన ఇంట్లో శుభకార్యం ఉంది, దానికి మనం మాత్రమే ప్రధానం అనుకునేటప్పుడు మాత్రమే ట్యాబ్లెట్స్ లాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. ఉట్టప్పుడు ఎలా అంటే అలా, పలానా పండగ వస్తుంది, పలా పర్వదినం వస్తుంది, అందరూ చేసుకుంటున్నారు, నేను చేసుకోకపోతే ఏదన్నా జరిగిపోతుందేమో అని చెప్పేసి పూజల కోసం, వ్రతాల కోసం దయచేసి ట్యాబ్లెట్స్ లాంటివి వేసుకోవద్దు. ఇది నేను రీసెంట్గా చాలా మందిని చూసి హెల్త్ ఇష్యూస్ చాలా పెద్దవి తెచ్చేసుకొని పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ తెచ్చేసుకొని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేసి బాధపడుతున్న వాళ్ళని నేను నా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలామందిని చూస్తున్నానండి. చిన్న చిన్న వాటికి కూడా పోస్ట్ పోనింగ్ ట్యాబ్లెట్స్ వేసేసుకొని ఆ టైంకి అది అయిపోయిందా లేదా అనేది మాత్రమే చూసుకుంటున్నాం. అది ఆ తర్వాత గర్భసంచి మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. మనకి ఇవన్నీ కూడా జీవితంలో ప్రతిదీ వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయండి. భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఆడవాళ్ళకి ఈ సైక్లింగ్ ఎవ్రీ మంత్ వచ్చేటువంటి పీరియడ్స్, దాన్ని నలభై ఐదు యాభై ఏళ్ల వరకు జాగ్రత్తగా మనం దాన్ని కాపాడుకోవాలి ఆరోగ్యాన్ని. అది మనల్ని వందేళ్లు జీవించేలా చేస్తుందన్నమాట. ఎంతో ఇబ్బంది అయితే తప్ప, ఖచ్చితంగా మన పాత్ర ఉంటుంది అనుకుంటే తప్ప ట్యాబ్లెట్స్ వేసుకోవద్దండి. ఈ మాట నేను చాలాసార్లు చెప్పాలి అని అనుకున్నాను. కాబట్టి నాకైతే first two first two days చేసుకోగలిగాను, తర్వాత పీరియడ్స్ అనమాట. ఇంకా లాస్ట్ త్రీ డేస్ నిష్టగా చేసుకునేటువంటి అవకాశం అమ్మ నాకు ప్రసాదించింది. అవి ఫర్దర్ వీడియోస్లో మీరు అందరూ చూస్తారు, మీతో నేను తప్పకుండా పంచుకుంటాను. సో ఇక్కడ కొన్ని నైవేద్యాలు ప్రతిరోజు చేసేటువంటివి నేను మీకు ఉల్లి వెల్లుల్లి లేకుండానే మ్యాక్సిమం నాకు ఉంటాయండి మా ఇంట్లో అని చెప్పాను కదా, అవి మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఇప్పుడు ఉప్పేసాను పప్పేసాను అని చెప్పి మీరు స్పెషల్గా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. నేను వండుకున్నటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో, ఒక టమాటా, ఒక చిక్కుడుకాయ, వీటితోటే అమ్మవారికి ఒక రెండు రోజులు లేదంటే ప్రత్యేకంగా శివయ్యకు పూజ చేసేటప్పుడు నివేదించడం భలే హ్యాపీగా అనిపిస్తోందండి. ఆర్గానిక్గా స్వామివారికి సమర్పించడం, naivedyam కూడానండి ఎంతో పవిత్రతను కలిగి ఉంటుంది. ఇక్కడ ఇదే విషయాన్ని ఈ వీడియోలో మీతో పంచుకోవాలనుకున్నాను. దేవుడికి ఏదైతే భక్తిపూర్వకంగా ప్రేమగా వండి నివేదిస్తామో అదే naivedyam అండి. దైవ సృష్టిలో భాగమైనటువంటి ప్రకృతి నుంచి వచ్చినటువంటి పదార్థాల్ని చక్కగా వండి తిరిగి ఆ దైవానికి సమర్పించేటువంటిది మళ్ళీ ప్రసాదంగా మనం స్వీకరించేదే దీని వెనుకున్నటువంటి అంతరార్థం అన్నమాట. నైవేద్యానికి మన శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంది, ప్రత్యేక స్థానం ఉందండి. పర్వదినాల్లో ప్రత్యేకంగా చేసేటువంటి వంటకాలు మాత్రమే కాదండి, నిత్యం మనం తినేటువంటి చిన్న పదార్థమైనా చిరుతిళ్ళైనా ఏదైనా కూడా దైవనామస్మరణతో వాళ్లకు మనసులో నివేదిస్తే గనక వారు స్వీకరించినట్టే అవుతుందంటండి. దాదాపు ప్రతి దేవాలయంలో తీసుకున్న, స్వయంభూ క్షేత్రాల్లో తీసుకున్న, ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎక్కడైనా naivedyam అనేది వండేటువంటి విధానం దగ్గర నుంచి మొదలు పెడితే వారికి నివేదించే వరకు, మనం స్వీకరించేది అంటే ప్రసాదంగా స్వీకరించే విధానం వరకు ఈ మూడిటికి కూడా చాలా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుందండి. మా గురువుగారు చెప్పినటువంటి మాట, వారిప్పుడు దత్ దత్తైక్యమయ్యారు, అయినా కూడా వారు చెప్పే మాట నేను ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తుపెట్టుకుంటాను. ఏం చెప్పేవారంటే, మనం రోజు అంట ఏం తిన్నా, ఏ పదార్థం తిన్నా దైవనామస్మరణ చేసుకునే తినాలంట. అది బయట కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా. అదే రోజుకు ఒకసారి చేసే భోజనం తృప్తిగా తింటాం చూడండి, రోజుకు ఒకసారి అన్నం తింటాం కదా, అప్పుడంట మొదటి ముద్ద తీసి పక్కన పెట్టేయాలట, అది జీవాలకు వెళుతుందిట. లేదు అంటారా, వండిన పదార్థాలను తీసుకువెళ్ళి ఏ కాకికో ఏదో ఒక మూగజీవానికి పెట్టాలట భగవంతుడికి నివేదించిన తర్వాత, ఆ తర్వాత మనం స్వీకరించాలట.
ఆ ముద్ద అనేది డస్ట్బిన్లోకి వెళ్ళనియండి, ఆ తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేస్తాం కాబట్టి, లేదా ఎక్కడికైనా వెళ్ళనియండి, ఎలా అయినా కలవనియండి, అక్కడ నివసించేటువంటి జీవి కడుపు నిండి పరోక్షంగా దాని ద్వారా మనకు ఆశీర్వాదం లభిస్తుందంటండి. ఎంత బాగుంది కదా అసలు. ఇప్పటికీ గురువుగారు ఒక ఆరేళ్ల క్రితం చెప్పారు, ఆరేళ్ల నుంచి నా జీవన విధానంలో ఏదో ఒక భాగం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అది దత్తార్పణం అనుకుని ఆ మొదటి ముద్ద పక్కన పెట్టినప్పుడు. వంటప్పుడు కూడా అండి స్నానం చెయ్యకుండా మనం అస్సలు వంటగదిలోకి వెళ్ళకూడదంటండి. అగ్ని, హవనం వీటి ద్వారానే దైవం భోజనాన్ని స్వీకరిస్తారండి. ఎంత పవిత్రంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత ఆనందంగా, విసుగు లేకుండా వండేటువంటి పదార్థాలు ఉంటాయో, అది ఒక్క పదార్థమైనా కావచ్చు, ఇంటి ఇల్లాలు వంట చేస్తుందో ఆ ఇంటిల్లిపాది ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారట. అందుకే స్నానం చేసి భగవంతుడికి నివేదిస్తామనే భావనతోనే అగ్నిని ముట్టుకొని వంట చేయాలటండి. వంటలో వేసేటువంటి పదార్థాలు కూడా అండి మన భావాల్ని ప్రేరేపించేటువంటి శక్తిని కలిగి ఉంటాయి. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. వండేటప్పుడు దైవనామస్మరణ, ప్రవచనాలు వింటూనో, ఏదైనా దైవభక్తి గీతాల్ని పాడుకుంటూనో గనక వంటకం చేస్తే మరింత మధురంగా, ఏదైనా అనుకోనటువంటి కలుషితం అందులో చేరినా కూడా అమృతంగా మారిపోతుందిటండి. వండేటప్పుడు కూడా రుచి చూడకుండా వండాలట. చాలా మందికి అలవాటు ఉంటుంది, ఉప్పు సరిపోయిందా, చక్కెర సరిపోయిందా అని చెప్పేసి. మామూలుగా వండినా కూడా అండి మనం ఒక అంచనా అనేది పెట్టుకొని వేసేయాలట. అంతే తప్ప ఎప్పుడు కూడా రుచి చూడకుండానే మనం పదార్థాల్ని వండాలట. వండిన వెంటనే వంట పాత్ర మొదటిగా ఎడమ వైపు దించాలట. అప్పుడే అది నివేదక నివేదన చేస్తాం కదా భగవంతుడికి, అది అర్హతను కలిగి ఉంటుందిట. లేకపోతే అది భగవంతుడికి నివేదించకూడదని కూడా చెప్తారండి పెద్దవాళ్ళు. ఉపవాసాలు, పర్వదినాల్లో సాత్వికంగా తక్కువ కారం, తక్కువ ఉప్పు, ఉల్లి, వెల్లుల్లి లాంటివి లేకుండా వండేటువంటి, నివేదించేటువంటి పదార్థాలు కొన్ని రకాల పదార్థాలకండి ప్రేరేపించేటువంటి శక్తి ఉంటుంది. మనలో ఉండేటువంటి భావాల్ని, గుణాల్ని మన మనసుని అవి డైవర్ట్ చేస్తాయి. ఏ భావాల్ని నియంత్రించి దైవంపై దృష్టి ఉండాలి అని అనుకుంటామో ఆహార నియంత్రణ లేకపోతే ఆ భావాలు మన భక్తికి అడ్డంకిగా మారిపోతాయండి. అందుకే మాంసం, ఉల్లి, వెల్లుల్లి, ఎక్కువ కారాలు, ఎక్కువ మసాలాలు ఈ పర్వదినాల్లో తినకండి, కొంచెం సాత్విక ఆహారం తీసుకోండి, అవి మన గుణాల్ని ప్రేరేపిస్తాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. వండినటువంటి పదార్థం భగవంతుడికి నివేదించి ఒక మూగజీవికి పెట్టి తర్వాత మనం స్వీకరించాలట. స్నానం చెయ్యకుండా వండేటువంటి పదార్థాలంటండి విషపూరితంగా మారతాయట, అవి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయట. హిందువుగా దైవాన్ని, ప్రకృతిని, శాస్త్రాల్ని నమ్మే ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తే కొబ్బరన్నం చూపించాను, నేను చేసేటువంటి నా విధానంలో ఉండే చక్కెర పొంగల్ మీకు నేను చూపించాను, అలాగే సొరకాయ పప్పు అంటారు కదా అది చూపించాను. ఇక్కడ మీరు తంబనీల్లో చూసుంటారు. మరొక విశేషం ఏంటంటే ఇన్ని రోజులు నేను గుమ్మానికి బయట ఉండి పసుపు కుంకుమ పెట్టేదాన్ని. చాలా వీడియోలో ఫస్ట్ నుంచి గమనించే వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. ఈ మధ్య మా గురువుగారు చెప్పారండి, నాకు ఇప్పటి వరకు కూడా ఇది తెలియదు, నిజంగా చెప్తున్నాను, అందుకే ఎప్పుడు కూడా అలా వీడియోలో చూపించడం జరిగింది. మనమంట గడపకి లోపల ఉండి పసుపు కుంకుమ రాయాలట. మీలో ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ చేయండి. చెప్పి ఉంటే బాగుండేది. మీలో ఎవరికైనా ఈ విషయం తెలిసి ఉంటే నేను మార్చుకొని ఉండేదాన్ని, లేదా నిర్ధారణ కన్ఫర్మేషన్ చేసుకొని తర్వాత వీడియోల్లో అయినా కూడా మార్చుకొని ఉండేదాన్ని. మనమంట గడప లోపల ఉండే పసుపు కుంకుమ పెట్టాలంటండి గడపకి, బయట ఉండి పెట్టకూడదు. ఎందుకంటే మన ఇంట్లో భాగం కదా గడప. అమ్మకి పసుపు కుంకుమ ఇస్తున్నాము అంటే అమ్మని అందంగా అలంకరించడంట. మనం గుమ్మానికి అటు ఇటు ఉండి వస్తువుల్ని తీసుకోకూడదు అని ఎలా అయితే చెప్తారో, అమ్మకు మనం అలంకరించే విధానంలో కూడా అంటండి లోపలుండి చేస్తేనే ఆ మన ఇంట్లో మన అమ్మని అలంకరించాము అని చెప్పేసే, లేకపోతే గడపకు అటు ఇటు ఉండి అమ్మను అలంకరించినటువంటి దీనిలోకి వస్తుందిట. మీలో ఎవరికైనా ఈ విషయం తెలిస్తే చెప్పండి. నాలాగే తెలుసుకుని ఉంటే నెక్స్ట్ టైం నుంచి మీరు కూడా ఫాలో అవుతారు అని చెప్పి షేర్ చేసుకుంటున్నానండి. అవకాశం లేనప్పుడు మనం ఏం చేయలేం. నాకు అవకాశం ఉంది కాబట్టి ఈ మార్పును వెంటనే చేసుకున్నాను. లోపల నుంచే పసుపు కుంకుమ బొట్లు పెట్టాలంట. అలాగే స్నానం చేసిన తరువాతే గడపకి పసుపు కుంకుమ పెట్టాలంటండి. కొంతమంది పని అయిపోతుంది కదా, ముగ్గు వేసేసాం కదా, ఒక్కోసారి ముగ్గు వేసేటప్పుడు స్నానంకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వం, చెమట అది పడుతుంది కదా, ఫస్ట్ ముగ్గు అది వేసేసుకుందాం బయట, ఆ తర్వాత స్నానానికి వెళ్ళిపోదాం, ఆ తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అనుకుంటాం. అలా కాదండి, బయట ముగ్గు వేయడమైనా గడపకి పసుపు కుంకుమ రాయడమైనా ఇవన్నీ కూడా స్నానం చేసిన తర్వాతే చేయాలంటండి. ఇంకా నార్మల్గా పెట్టే ప్రతి వ్లాగ్లో కూడా మీకు ముందు ముందు నేనైతే చాలా వీడియోస్ మ్యాక్సిమం ఇంక్లూడ్ చేస్తానండి. అంటే ఉల్లి వెల్లుల్లి లేనటువంటి వంటలు ఎక్కువైతే అండి, ఎప్పుడూ కదా మనకు పర్వదినాలు అనేది వచ్చి, నేనైతే మాత్రం ఆ పప్పుల పొడి అంటారు కదా, పుట్నాల పొడి, వేరుశనగ పొడి, ఈ రెండూ పెట్టుకుంటాను. పులుసు కూరలు ఏవైనా ఉంటే మాత్రం గ్రేవీ కర్రీస్ వాటికేమో వెల్లుల్లి పౌడర్ వేస్తాను. ఫ్రైస్ ఏమన్నా ఉంటే డీప్ ఫ్రై చేయనండి నేను. మీరు చిక్కుడుకాయ కూర చూశారు కదా, చాలా లైట్గా ఆపేస్తాను అనమాట. ఉడికిందా లేదా చూసుకొని పొడి వేసి దించేసుకుంటూ ఉంటా. చాలా సాత్వికంగా చేసుకోవడానికే ప్రయత్నిస్తానండి. సో ఇంకా అమ్మవారి గుడి రెండు రోజుల పాటు, మొదటిగా బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రిగా రెండు రోజులు దర్శనం చేసుకోగలిగాను. ఇంకా మూడో రోజు చేసుకోలేకపోయాను అనమాట నేను. సో వెళ్ళి లలితా సహస్ర పారాయణం, నా స్తోత్రాలు, అమ్మ హైదరాబాద్లో కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో కొలువై ఉన్నటువంటి విజయ కనకదుర్గ అమ్మవారి దేవాలయం అండి. నా బంగారు తల్లి, ప్రతిరోజు అమ్మని చూడందే ఒక్కరోజు కూడా ఉండలేను. చాలా అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇరవై ఒక్కేళ్ళు అనమాట టెంపుల్లో అమ్మ వచ్చి ఏకవింశతి దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి ఈసారి. చక్కని ప్రవచనాలు, సాయంత్రం పూట బతుకమ్మ సంబరాలు, సాయంత్రం పూట ప్రవచనాలు, ఆధ్యాత్మికంగా సాంగ్స్ ఇవన్నీ సాగుతున్నాయి. హైదరాబాద్ వాసులైతే ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజైనా అమ్మ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోండి. కేపీహెచ్బి దగ్గర సిక్స్త్ ఫేజ్ అండి, ఫోరం మాల్ రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్లోనే ఉంటుంది. మీరు ఫోరం మాల్ రోడ్డు డైరెక్ట్గా జేఎన్టీయూ కాలేజ్ రోడ్డు స్ట్రైట్ వచ్చేసారు అంటే మీకు అక్కడ లైటింగ్, ఫ్లెక్సీలు ఎవ్రీథింగ్ కనిపిస్తాయండి. వచ్చి చక్కగా అమ్మ సేవలో పాల్గొనండి. చండీ హోమాలు ప్రతిరోజు కూడా హోమాది క్రతువులు, అభిషేకాదులు అన్నీ జరుగుతున్నాయి. చాలా చాలా బాగుంటుందండి. అసలు అమ్మను ఒక్కసారి చూడ్డానికి అలవాటు పడ్డామంటే ఇంకా అదొక ఎడిక్షన్ అనమాట. వారంకి ఒకసారైనా, మనం ఎంత దూరంగా ఉన్నా పదిహేను రోజులకు ఒకసారైనా రావాలనిపిస్తుంది. అంత తన రూపంతోనే మనల్ని ఫస్ట్ లాగేసుకుంటుంది ఆ తల్లి. ఇలా నా రెండు రోజులు అయితే సాగాయండి. సో ఏమేం వండుకున్నానో అది మాత్రమే మీకు నేను చూపించగలిగాను. ఫర్దర్ వీడియోస్లో కూడా ఇంకొక రెండు రోజులు గడిచిన తర్వాత మీకు నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్ Navaratri లకు సంబంధించి అయిపోయినా కూడా నేనేం బాధపడనండి. ఇది ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి సోషల్ ప్లాట్ఫామ్లో పెట్టాము అంటే అది ఎప్పటికైనా కలకాలం ఉండిపోతుందని చెప్పి నేను నమ్ముతాను. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మళ్ళీ నెక్స్ట్ Navaratri వచ్చినా ఒకే విధానం ఉంటుంది, అమ్మ రూపం మాత్రమే మారుతుంది అని చెప్పి నేను నమ్ముతానన్నమాట. అండ్ ఇప్పుడు మాట్లాడిన రెండు టాపిక్స్ కూడా ఎలా అనిపించాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది నాలోగే ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ చూసే వాళ్ళలో చాలామంది లైక్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇస్తుందండి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతే విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.
ముఖింపజాలునా వేదాల వాణితో నిరించి విశ్వనాటకం నీ సైగ కానిదే జగాల సాగునా ఆయోగమాయతో మురారి దివ్య పాలన. వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై, వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై కదులునుగాకరా సదా శివా ఆనతి నీయరా హరా. నిని సని పని బమగసగ ఆనతి నీయరా. అచల నాట చింతునుర ఆనతి నీయరా. పమ పని పమ పని పమ పని గమ పని సని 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 పని స గమ గ సని పమ గమ గ స సగ సని ఆనతి నీయరా. జంగమ దేవర సేవలు గొనరా మంగళదాయక దీవన విడరా సాష్టాంగమున దండము సేతురా ఆనతి నీయరా.